సరే, మీకు ఎలాంటి సహాయం కావాలి? మీరు ఏ విషయంతో మాట్లాడాలనుకుంటున్నారు? చెప్పండి.
Yes, yesterday November ten two thousand twenty five Delhi bomb blast Red Fort with micro details.
నేను A powerful explosion occurred near Delhi's Red Fort, resulting in casualties and significant damage. A Hyundai i twenty car, registered in Haryana, was at the center of the blast near gate number one of the Red Fort metro station. The explosion resulted in eight deaths and injuries to around twenty other people. The blast caused fires in multiple vehicles, and nearby cars were engulfed in flames. The cause of the explosion is not yet fully determined, but ammonium nitrate might have been involved. Authorities, including the National Security Guard N S G, the National Investigation Agency N I A, and forensic teams, are investigating the incident and examining local C C T V footage for clues. A high alert.
Okay, stop.
Got it. If you need further assistance or have any other questions, feel free to let me know.
ఏంటి అసలు ఏం అర్థం అవ్వలేదా? నేను ఇప్పుడు ఈ స్టోరీ ఫుల్గా తెలుగులో చెప్తాను. నమస్కారం అండి. మామూలుగా ఏ ఈ కొన్ని అయితే ఇస్తుంది, కానీ మనకు పొద్దున్న ఈ బాంబ్ బ్లాస్ట్ గురించి కనీసం ఇంత కూడా మైక్రో డీటెయిల్ ఇవ్వలేదు. మీరు వెబ్లో సెర్చ్ చేసుకోండి అన్నారు. కాకపోతే నేను ఈ స్టోరీ ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాను, కానీ స్క్రిప్ట్ కొద్దిగా చూసి అవుతాను అనమాట. మీరు ఇబ్బంది పడకుండా, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలగదు. మొత్తం మైక్రో డీటెయిల్స్ అన్నీ మీ ముందు పెడతా. మామూలుగా నిన్న కరెక్ట్గా ఏమైందంటే, చాందినీ చౌక్, అదే ఢిల్లీలోని ఓల్డ్ ఢిల్లీ ఉంటుంది కదా, అక్కడ చాందినీ చౌక్లో రె రెడ్ ఫోర్ట్ రెడ్ ఫోర్ట్ దగ్గర మెట్రో స్టేషన్ వన్ దగ్గర ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. I twenty car. ఇందులో పన్నెండు మంది మరణించారు, అలాగే పాతిక మంది గాయపడ్డారు. అలాగే ఇది ఒక సాధారణమైన పేలుడా అని చెప్పేసి మన ఎన్ఎస్జీలు, ఎన్ఐఏలు మొత్తం అందరూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాకపోతే ఇది ఒక సాధారణమైన పేలుడు కాదు, ఇందులో ఎంతో కొంత నిజం దాగుంది. మనకి రీసెంట్గా పుకార్లు కూడా వస్తున్నాయి. నిన్న మన రెడ్ ఫోర్ట్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది, అలాగే ఈరోజు ఇస్లామాబాద్ దగ్గర కౌంటర్ అటాక్ చేశారు బాంబ్ బ్లాస్ట్ ద్వారా అని చెప్పేసి చాలా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి మనం మొత్తం క్లారిటీ ఇచ్చుకుందాం. మైక్రో డీటెయిల్ నుంచి కీ డీటెయిల్స్ వరకు అన్ని డీటెయిల్స్ మొత్తం పెడతాం మీ ముందు. ఫస్ట్ ఏంటంటే రెడ్ సిగ్నల్ పడుతుంది కదా మెట్రో స్టేషన్ వన్ దగ్గర, అక్కడ ఆటోలు, కార్లు ఇంకా చాలా అయితే రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాయి. ఒకసారిగా బాంబ్ ఎక్స్ప్లోజన్ జరిగేటప్పటికి మొత్తం అందరూ భయభ్రాంతులు అయిపోయారు. ఇది సాధారణమైన బాంబు అంటే ఇందులో చాలా ఉన్నాయంట, అదే పేలుడు పదార్థాలు. ఇది శబ్దం కూడా మామూలుగా రాలేదు, భారీ శబ్దం వచ్చింది. ఒక కారు పేలితే ఎంత శబ్దం వస్తుందో తెలియదు, కానీ అదే ఒక పేలుడు పదార్థాలు ఉన్న కారులో ఒక్కసారిగా ఎక్స్ప్లోజన్ అయితే మీ ఊహగా వదిలేస్తున్నాను ఎంత దారుణంగా ఉంటుందో. ఆ పేలుడు దేనివల్ల సంభవించిందంటే అమోనియం నైట్రేట్ ఫ్యూయల్ ఆయిల్ వల్ల, అలాగే డిటోనేటర్లతో తయారైన ఐఈడి ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ కారణంగా జరిగినట్టు మొత్తం అనుకుంటున్నారు. కాదు, అనుమానం, ఫుల్ అనుమానం. అలాగే ఈ పేలుడు చుట్టూ ఉన్న ఆరు కార్లు, మూడు ఆటోలు దెబ్బపడి మంటల్లో తగలడిపోయాయి.
ఇది కేవలం ఒక పేలుడు కాదు, ఇది ఒక భారీ ఉగ్రవాద ఆపరేషన్ పార్ట్. దీని వెనక జేఈఎం జైషే మొహమ్మద్ ఉన్నారని చెప్పేసి మన ఎన్ఐఏ అయితే చాలా బల్ల గుద్ది చెప్తుంది. అలాగే ఇది మెయిన్ సస్పెక్ట్ ఎవరంటే పుల్వామాకు అలాగే జేఎండ్కేకు చెందిన డాక్టర్ ఉమర్ అహ్మద్. ఇప్పుడు నేను ఫొటోస్ ఒక్కొక్క దానిగా నేను చెయ్యను, కానీ మొత్తం అందరి ఫొటోస్ స్క్రీన్ మీద వేసేసి చెప్తున్నాను. ఆ కారుని డ్రైవ్ చేసి పేలుళ్ళలో మరణించినట్టు అనుమానం. డిఎస్ఏ టెస్ట్కు అతని తల్లి శాంపుల్ తీసుకున్నారు. అంటే మీకు తెలిసే మీకు తెలిసే కదా, సూసైడ్ బాంబర్స్ మొత్తం ఈ ఉగ్రవాదుల్లో చాలామంది ఉంటారని. మనం రీసెంట్గా ఈ జైషే మహమ్మద్కి చెందిన చాలామంది కూడా సూసైడ్ బాంబర్స్ ఎక్కువ ఉంటారు. వీళ్ళు మనల్ని చావదొబ్బడానికి వస్తారనమాట. అంటే వీళ్ళ పరువు వీళ్ళ తీసుకుంటారు, వీళ్ళ ఉగ్రవాద సంస్థ పరువు కాదు, వీళ్ళ పాకిస్తాన్ పరువు తీసుకుంటారు. అందుకే పాకిస్తాన్ని నీచమైన కుక్క అంటారు. ఇటువంటి ఉగ్రవాదుల్ని బయట దేశాలకు వలస పంపి అక్కడ వాళ్ళ మీద అటాక్స్ చేయమని. ఉమర్ను రాడికలైజ్ చేసిన వాడు మౌలి ఇర్ఫాన్, మెడికల్ కాలేజీలో ఫార్మర్ పారామెడికల్ స్టాఫ్, ఎక్స్ ఇమామ్. అలాగే ఫరీదాబాద్ మాడ్యూల్లో మరో doctor Shaheen, J E M women's wing, Jamaat ul ముమెనీకు link ఉందంట. పేర్లు సరిగ్గా తిరగట్లేదు కానీ మీకు స్క్రీన్ మీద వేస్తున్నాను. డాక్టర్ సజద్ అహ్మద్ మలా పుల్వామా వంటి వారు అరెస్ట్ అయ్యారు. ఇది ఇది ఐఎస్ఐ బ్యాక్డ్ జైష్ కుట్రని former J and K D G P S P Vaid చెప్పారు. ఈరోజు ఉదయం ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కేజీ ఎక్స్ప్లోజివ్స్, అలాగే మూడు వందల అరవై కేజీలు అమోనియం నైట్రేట్ ఫైర్ వర్క్స్, అలాగే సీసీటీవీ ఫుటేజ్లో ఉమర్ బహదూర్పూర్ టోల్ ప్లాజాలో ఎయిట్ థర్టీన్ ఏఎంకి I ట్వంటీలో కనిపించాడు. అలాగే మాస్క్ ధరించి ఆ కారు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కొత్త ఓనర్ వచ్చాడనమాట. అలాగే పియూసీ సర్టిఫికేట్ అదే రోజు అప్డేట్ చేశారు. పాకిస్తాన్ హ్యాండిల్తో టెలిగ్రామ్లో కమ్యూనికేషన్ అయితే ఎక్కువ జరుగుతుంది. అలాగే జేఎన్కే, యూపీ, హర్యానా, గుజరాత్లో మల్టీ స్టేట్ మాడ్యూల్స్ అయితే వీళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్లోనే ఉన్నారంట. అన్నీ బయటపడ్డాయి. అలాగే ఇది ఆపరేషన్ సింధూర్ తర్వాత వచ్చిన ఒక కోఆర్డినేట్ అటాక్కి లింక్ ఉందని అందరూ చెప్తున్నారు. పేలుడు తర్వాత siren sounds, police cordon, N A N I A forensic teams అన్నీ అక్కడికి వచ్చేసాయి. రెడ్ ఫోర్ట్ని మూడు రోజులైతే మూసేశారు. అలాగే ట్రాఫిక్ రీరూట్ని కూడా మార్చేశారు. అలాగే ఎల్ఎన్జేపీ హాస్పిటల్లో చేరిన వాళ్ళందరికీ గుండెల్లో దడ కింద ఉందంట. ఎందుకంటే వాళ్ళంత దగ్గర నుంచి ఈ బాంబ్ బ్లాస్ట్ చూసినప్పుడు ఒక్కొక్కరికి మతిపోయింది. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలి. ఈ పేలుడు పేలినప్పుడు గట్టి శబ్దం. అలాగే ఒక ఆటోలో ఉన్న వ్యక్తి డైరెక్ట్గా చెట్టు పైకి వెళ్ళి పడిపోయి అక్కడ పైనుండిపోయి కాలిపోయాడంట. ఎంత దారుణం అంటారు. అలాగే పిఎం మోదీ కుట్రదారుల్ని ఎవరూ తప్పించుకోలేరని చెప్పేసి పిఎం మోడీ గారు అయితే స్పష్టంగా చెప్పారు. అలాగే వీళ్ళందరూ కూడా జడ్జెస్కి లొంగిపోతారు, వీళ్ళకి కోర్టు అనేది మామూలుగా ఊరుకోదు, ఎలాగైనా శిక్ష పడాలి, శిక్ష పడుతుంది అని చెప్పేసి ఎంత పక్కగా చెప్పారంటే అంత పక్కగా చెప్పారు. అలాగే ఢిల్లీ సీఎం రేఖా గుప్తా గారు కూడా వెంటనే స్పందించి హాస్పిటల్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మొత్తం పరామర్శించారనమాట. అలాగే వాళ్ళకి ఈ పేలుల్లో గాయపడినందుకు ఎక్స్గ్రేషియా అయితే ప్రకటిస్తారని చెప్పేసి అన్ని సర్కిల్స్లోని తిరుగుతుంది, కంపల్సరీ ప్రకటించాలి. అలాగే మొత్తం తనిఖీలు అయితే చేస్తున్నారు. అటు రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్ దాకా మొత్తం అన్ని బేభత్సమైన తనిఖీలు చేస్తున్నారు అనమాట. ఇది ఒకటే కాదు, మొత్తం ఈ మెట్రో సిటీస్, కాస్మోపాలిటన్ సిటీస్, ఈ సిటీస్ అన్నిటిని కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఎక్కడ ఏ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయో మొత్తం ఎక్కడెక్కడ ఏ ఉన్నాయి అని చెప్పేసి తనిఖీలు అయితే జరుపుతున్నారనమాట. బస్ స్టాండ్స్ నుంచి ఎయిర్పోర్ట్స్ వరకు ఇంకా చాలా పబ్లిక్ ప్లేసెస్లో పోలీస్ నిఘా అయితే చాలా గట్టిగా ఉంది. అలాగే నెంబర్ వన్, ఇందులో విక్టిమ్స్ పేర్లు అయితే చెప్తాను. అమర్ కటారియా, అలాగే పంకజ్ సిన్హా, అలాగే లోకేష్ అగ్రవాల్, అలాగే అశోక్ కుమార్ బస్ కండక్టర్ అనమాట. ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయినా కూడా వీళ్ళ ఇటువంటి వాళ్ళు అంటే అటువంటి వాళ్ళే. కాకపోతే ఇది రిలీజియన్ గొడవల్లోకి రాదు. దీన్ని మాత్రం పక్కాగా జేఈఎం ఉగ్రవాద సంస్థ అయితే చేసిందని నేను చదివిన ఈ డీటెయిల్స్ అవన్నీ చెక్ చేస్తే నాకు తెలిసింది ఇదే. ఇంకా మీకు లాస్ట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక పేస్ట్ చేసి పెడదాం అనుకుంటున్నాను కింద. చదివే వాళ్ళు ఉంటే చదవండి. మొత్తం నేను రాసుకున్న స్క్రిప్ట్ మొత్తం నేను కింద అయితే పేస్ట్ చేస్తాను. కంపల్సరీ మీరు అందరూ చదవాలి, దీని గురించి తెలుసుకోవాలి. అలాగే మనం ఇంత నాలెడ్జ్ ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చూసి చదివినా కూడా తప్పులేదు కదా, అందుకే చూసి చదివాను. మీకు కంటెంట్ కావాలి కాబట్టి నేను చూసి చదువుతున్నాను. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మన కంటెంట్ కోసం మన పేజ్కి వచ్చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకొక పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. జై హింద్.